జై మార్కండేయ, జై జై మార్కండేయ. నా పేరు Rapolu Nirmala Narasimha పద్మశాలి. మాది యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం సిరిపుర గ్రామం. మేము అక్కడ ఎంపీటీసీగా, నా భార్య శ్రీమతి రాపోలు నిర్మల గారు సర్పంచ్గా పనిచేసి ఉన్నాము. నేను తెలుగుదేశం పార్టీలో తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. పద్మశాలీయులుగా మనం అందరం కూడా ఒకసారి పద్మశాలీలకు జరుగుతున్న అన్యాయం మీద ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి భూస్వాములకు 10 ఎకరాలున్నా, 15 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా, ఆ పైన ఎకరాలున్నా, వాళ్ళు వ్యవసాయం చేసినా చేయకపోయినా, పంటలు పండించినా పండించకపోయినా వారికి డైరెక్ట్గా వారి అకౌంట్లోకి రైతు భరోసా, రుణమాఫీ, మరి ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్న పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. అలాగే వివిధ వృత్తులు, కమ్యూనిటీలకు సంబంధించిన వృత్తుల వారికి కూడా వారికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు కూడా ఇస్తున్నటువంటి సందర్భం మనం కూడా చూస్తున్నాం. అదే చేనేత కాడి కొస్తాలకు మరి దేశంలో ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో లేదు, ఏ కులానికి లేదు జియోట్యాకు మన పద్మశాలీలకు పెట్టేసేసేసి మనని ఒక నమ్మకం లేని వ్యక్తులుగా, ఒక దొంగలుగా చూస్తున్నటువంటి పరిస్థితి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. జియో ట్యాగ్ నెంబర్ కేవలం ఒక మొగ్గానికి మాత్రం వేసేసేసి దానికి ఒక హెల్పర్కి అవకాశం ఇచ్చి గట్టిగా అడిగితే 2 హెల్పర్లు అని చెప్పేసేసి కనీసం వృత్తిలో ఉన్న వారికి కూడా ప్రభుత్వ పథకాలు అందే పరిస్థితి లేదు. ఈ విషయంలో దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పద్మశాలి కమ్యూనిటీ చాలా బలంగా ఉన్నది. మన బలం మనకు తెలవడం లేదు. మనం ఈరోజు వృత్తిలో ఉన్నా వృత్తిలో లేకపోయినా మన మూలం మాత్రం చేనేతనే. మన తాతలో, ఆ తాతలకు తాతలో ఎవరెవరు మనం ఆ కానిచలే స్టార్ట్ అయిన కమ్యూనిటీ మనది. కాబట్టి పద్మశాలీలందరూ కూడా మన వృత్తిలో ఉన్న వారికి జరుగుతున్న అన్యాయం మీద స్పందించాల్సిన అవసరం ఉన్నది. నేను ఈ వృత్తిలో లేను, నాకెందుకులే అని అనుకోకుండా, ఎందుకంటే వివిధ కమ్యూనిటీలకు సంబంధించిన వాళ్ళు, అలాగే భూస్వాములు, వాళ్ళు వృత్తిలో ఉన్నా లేకపోయినా వారు ప్రభుత్వ పథకాలు ద్వారా లబ్ధి పొందుతున్నారు. కానీ మరి దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూములు లేని కమ్యూనిటీ ఏదన్నా ఉందని చెప్పేసి అనుకుంటే అది కేవలం పద్మశాలి కమ్యూనిటీ. మనకు ఎలాంటి ఆస్తులు, ఎక్కువ శాతం ఎలాంటి ఆస్తులు లేని పరిస్థితి. చాలామంది మరి ఈ చేనేత వృత్తి మీద ఆధారపడ్డ సందర్భం ఉన్నది. కనీసం వృత్తిలో ఉన్న వాళ్ళకైనా న్యాయం జరగాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీయులందరూ కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి అన్ని జిల్లాల్లో కూడా, అన్ని మండలాల్లో కూడా, అన్ని గ్రామాల్లో కూడా పద్మశాలి కమ్యూనిటీ ఎక్కడెక్కడ ఉన్నదో మరి అక్కడక్కడ మనకు జరుగుతున్న అన్యాయం మీద అక్కడ సంబంధిత కార్యాలయాల్లో, అలాగే మీ మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలకు, అలాగే ఎంపీ గారులకు మీరు అందరూ కూడా రాతపూర్వకంగా ఎలాంటి షరతులు లేకుండా పద్మశాలి కమ్యూనిటీకి సంబంధించిన పథకాలన్నీ కూడా ఇచ్చే విధంగా మీరు అందరూ కూడా మెమోరాండాలు ఇవ్వాలి, పోరాటం చేయాలి. మనం అందరం కూడా ఒక ఐకమత్యానికి వచ్చేసేస్తే మన బలం బాగుంటుంది. మనం చూస్తే కూడా భయపడే రోజులు రావాలంటే మనం అందరం కలిసి ఉంటే వస్తాయి. ఇంతమంది ఉన్నాం, 20 లక్షల మంది, దాదాపుగా 20-25 లక్షల మంది దాకా ఉన్నాం. కనీసం మనకు చట్టసభల్లో ప్రాతినిధ్యం లేదు, అడిగేటోళ్ళు లేరు. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంగా ఉంటే వివిధ పార్టీలు భయపడే అవకాశం ఉంటుంది, వాళ్ళు మనకు టికెట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తామాషా ప్రకారం మనకు ఎన్ని సీట్లు రావాలనో అన్ని సీట్లు తీసుకోవాలని అనుకుంటే ఒకటే మార్గం, అదే ఐకమత్య మార్గం. మనకు సహకరించే వాళ్ళకు మనం సహకరించాలి, సహకరించని వాళ్ళకు సహకరించొద్దని చెప్పేసేసి కోరుకుంటూ, ఈ విషయంలో మీరందరూ కూడా మనకు జరుగుతున్న ఆ అన్యాయం మీద ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేస్తారని నేను కోరుకుంటూ నా విషయాన్ని మీ ముందు, నా అభిప్రాయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఆలోచన చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.